Hi అండి, welcome to my channel అండి, లావణ్య మెటీరియల్ వ్లాగ్స్. అలాగే ఇవాళ వీడియోలో మటన్ పలావ్ అండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel, like చేయండి, కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో, ఓకేనండి. ఇదిగోండి, ఒక అర కేజీ మటన్ తీసుకునండి. శుభ్రంగా 4 సార్లు కడిగేసి అది ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, అలాగే సాజీరా ఒక స్పూను వేయాలండి దీంట్లో. అలాగే ఎండు కొబ్బరి తురుము కూడా వేయాలండి. అలాగే మటన్ మసాలా హాఫ్ స్పూను వేయాలండి. అలాగే సరిపడినంత కారం అంటే ఒక నాకైతే స్పూనున్నర పట్టిందండి. అలాగే ఒక స్పూను కళ్ళుప్పు, అలాగే ఒక కొత్తిమీర కొంచెం వేసేయాలి. అలాగే పుదీనా కూడా ఇప్పుడే వేసేయాలండి. నేనైతే అప్పుడు కోసుకురాలేదు, నేను 2 గంటల ముందు చేశానండి ప్రాసెస్ అంతా కూడా. ఇదిగో జాజికాయ ఇలాగా ఒక హాఫ్ ఇలాగా తురిమేసుకునండి. దీంట్లో ఈ పొడి ఏంటంటే బాగా కుక్ అవుతుందండి మటను, జాజికాయకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మసాలా పలవాలో పెద్ద ఏ మసాలాలు వేయమండి. ఇదిగోండి, ఈ నానబెట్టడంలోనే మటను ఇప్పుడే కలపడంలో బాగా ముక్కకు బాగా పట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి. కలిపేటప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది, మసాలా స్మెల్. అలాగే ఒక హాఫ్ నిమ్మ చెక్క రసం వేసేసుకోవాలండి. దీంట్లోనే ఒక హాఫ్ నిమ్మ చెక్క రసం వేసేసిన తర్వాత ఒక స్పూనున్నర ఆయిల్ కూడా వేసేసుకొని బాగా కలపాలండి. మొత్తం బాగా కలిపేసి గిన్నెకంతా మొత్తం అంతా సర్దుకొని మటన్ అంతా కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. ఒక 2 గంటలు నానాలండి, ఒక 2 గంటలు. అలాగే పుదీనా కూడా ఇంటి దగ్గరదేనండి, మా ఇంటి దగ్గర తెచ్చింది, కొమ్మలు వేసామండి ఎప్పుడో, అవి ఎలా వస్తానే ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు కదండి, బాగా వచ్చినాయండి. ఇదిగోండి, ఆకంతా శుభ్రం చేసుకోనండి. అలాగే కొత్తిమీర కావలసినవి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరకాయలు, ఒక్క ఉల్లిపాయ, ఒక్క టమాటా అండి. కొత్తిమీర శుభ్రం చేసేసుకొని కడిగేసుకునండి. తర్వాత కట్ చేసానండి చిన్న చిన్నగా. అలాగే టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి, చీరికలు అయితే కాదు. అలాగే పచ్చిమిరకాయలు కూడా గుత్తుల్లాగా కట్ చేసుకోవాలండి. అలాగే ఉల్లిపాయ చీరికలండి. ఇవన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే కొత్త వారు ఎవరైనా చూసి ఉంటే, మా వీడియో చూస్తుంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాన్నీ కొత్తగా అన్నీ కూడా వస్తాయండి వీడియోస్ అన్నీ కూడా. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి సబ్స్క్రైబ్ చేసుకుంటే. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందండి video. Please support me my channel. ఇదిగోండి, ఇలాగా ఒక 10 పచ్చిమిరకాయలు పట్టినాయండి. ఇలా గుత్తుల్లా కట్ చేసేసుకొని ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. అలాగే పుదీనా కూడా పుదీనా కూడానండి ఇలాగే మనం అంటే పెద్ద ఆకులు ఉంటాయి కదా, ఈ పెద్ద ఆకులు ఏమవుతాయంటే చిన్నవి అయితే పర్వాలేదు, పెద్దగా ఉంటాయి అన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. చిన్నగా ఉంటే ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను ఆకు ఈ విధంగా ఉంటే కట్ చేసుకోక్కర్లేదండి. దీని మీద పెద్దగా ఉన్నాయండి, అందుకని అవన్నీ కట్ చేసుకున్నాను. ఇందాక 2 గంటల ముందు నానబెట్టుకున్నాం కదండి, అది కుక్కర్లో చిన్న కుక్కర్ గ్యాస్ మీద పెట్టి సిమ్లో పెట్టేసండి. ఈ మటన్ అంతా మిశ్రమం అంతా కూడా కుక్కర్లో డైరెక్ట్ వేసేయాలండి. ఇంకా ఆయిల్ కానీ ఏమి వేయక్కర్లేదండి. మనం అన్నీ దీంట్లోనే వేసుకున్నాం కాబట్టి సిమ్లోనే పెట్టి ఇదంతా చేయాలండి ప్రాసెస్ అంతా కూడా. ఇది బాగా వేయించుకోవాలి ఫస్ట్. అలాగే పుదీనా ఇదిగోండి కట్ చేసింది ఇప్పుడు కొంచెం వేసానండి నేను. వేసేసి ఇది కూడా కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసేసుకోనండి. బాగా కలబెట్టుకొని ఉడకనివ్వాలండి. ఇదిగో వాటర్ చూపిస్తున్నాను చూడండి. ఇంత వాటర్ అయితే సరిపోతాయండి, మరీ ఎక్కువైతే మళ్ళీ పలావ్లో ఎక్కువైపోతాయండి. ఉడికాక వాటర్ మటన్లో వాటర్ ఉండిపోతాయి కాబట్టి. ఇదిగోండి ఒక 5 విజిల్స్ అయినా రానివ్వాలండి విజిల్ పెట్టేసి. అలాగే నేను రైసు ఇదిగోండి ఈ లోటాతో తీసుకున్నానండి. ఒక లోటా గ్లాస్కి కొన్ని ఎక్కువ అండి, అందుకే నాకు ఈ లోటా సరిపోయిందని లెక్క చూసుకుంటున్నాను. ఇది శుభ్రంగా 2 సార్లు కడిగేసి నీళ్ళు వాడవేసి ఉంచాలండి. నీళ్ళు వేసి అయితే నానబెట్టకూడదండి, బాస్మతిలా నానబెట్టక్కర్లేదండి. ఇవి సోనా మైసూరు పాతవేనండి, అందుకని ఇంక నానబెట్టక్కర్లేదు. 2 సార్లు కడిగేసి అలా పక్కన పెట్టేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు విజిల్ అవుతున్నాయండి. అలాగే విజిల్ అయిపోయానండి. విజిల్ కుక్కర్ పక్కన పెట్టేసాను. అలాగే మరి ఒక బాణీ పెట్టి దీంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. 2 స్పూన్లు నెయ్యి, అలాగే 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుని 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు నూనె వేసుకునండి. ఇదిగో బిర్యానీ ఆకు 2 సగానికి కట్ చేసుకుని, అలాగే పలావ్ సరుకులన్నీ కూడా బిర్యానీ సరుకులన్నీ కూడా సాజీరా, కసూరి మేతి, మొత్తం మిరియాలు, లవంగాలు, అలిక్కాయ, చెక్క అన్నీ వేసుకుని, అలాగే జీడిపప్పు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయ చీలికలు కట్ చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కొంచెం కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించేసుకోవాలండి దీంట్లోనే. అలాగే ఒక టమాటా కట్ చేసుకున్నాం కదండి, టమాటా ముక్కలు కూడా కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి ఇవి కూడా బాగా వేపుకోవాలండి. అలాగే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసి ఇవి కూడా బాగా వేయించుకోవాలి.
అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదండి, ఈ పచ్చిమిర్చి కూడా ఇప్పుడు లాస్ట్లో వేయాలండి. ఇలా వేసేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూన్ అండి, ఫుల్ స్పూను ఒక స్పూను వేసేసి పచ్చివాసన పోయే వరకు కూడా ఇది వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మటన్ ఇందాక మనం కుక్కర్ విజిల్ పెట్టుకున్నాం కదండి, విజిలు చల్లారిపోయింది. మొత్తం వాటర్తో సహా దీంట్లో వేసారండి. మొత్తం మసాలా అంతా కూడా పడుతుంది. మీరు గుర్తుందో లేదో ఇందాక చెప్పాను కదండి, అల్లం వెల్లుల్లిపాయ ఇందాక వేయలా, ఈ పలావ్లోనే వేసాను చూసారా. మసాలా దాంట్లో వేసి దీంట్లో వేయలేదు, అది చూసుకోవాలండి మనం, లేకపోతే ఘాటు ఎక్కువైపోతుంది. ఈ మొత్తం వాటర్ అంతా కూడా ఇంకే వరకు కూడా ఇదిగోండి ముక్క చూడండి, నేనైతే ఒక 5 విజిల్ పెట్టానండి. అదిగో చాలా బాగా కుక్ అయిపోయిందండి, చాలా బాగా ఉడికింది, చాలా టేస్ట్ చాలా బాగుందని మా అబ్బాయి చెప్పాడండి. మేము అందరం కూడా తిన్నాం, చాలా టేస్టీగా కుదిరింది. ఇదిగోండి మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం కడిగేసుకుని ఉంచుకున్నాం కదండి రైసు, ఆ రైస్ అంతా కూడా ఈ మటన్ దాంట్లో వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని మనకి కొంచెం వాటర్లా ఉన్నది చూసారా మటన్లో, అదంతా కూడా ఈ రైస్ వేసేసి మొత్తం రైస్కి కూడా ఫ్లేవర్ అంతా పడుతుందండి. ఒక 5 నిమిషాలు, అదొక 3 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మళ్ళీ తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకా మొత్తం అంతా కూడా ఇంకిపోయిందండి, వాటర్ అయితే లేదు. ఇప్పుడు చూసారా అదిగోండి బాణీలో కింద కూడా అసలు వాటర్ లేదు, మొత్తం అంతా ఇంకే వరకు కూడా సిమ్మిల్లోనే పెట్టుకోవాలండి, హైలో అయితే మాడిపోతుంది. ఇదిగోండి ఇలా అయిన తర్వాత వంతుకి 2 వంతులు వేసుకోవాలండి. ఇది ఈ లోటాకి 2 లోటాలు వాటర్ వేసానండి నేను. అదిగోండి అలా రెండు లోటాలు వాటర్ వేసేసి బాగా కలిపేసి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు సమానమైన మంట మీద పెట్టేసి వదిలేస్తే ఇదిగోండి ఇలా మగ్గిపోద్దండి. ఇప్పుడు ఒక్కసారి కలబెట్టుకోవాలి మొత్తం అంతా కూడా బాగా సరిపోయిందండి, వంతుకు 2 వంతులు. ఇదిగో కలిపిన తర్వాత మటన్ మసాలా ఇప్పుడు ఏంటంటే లైట్గా వేసుకోవాలండి. దీనిపైన హాఫ్ స్పూను లైట్ లైట్గా వేసుకొని, అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసేసుకొని, అలాగే కొత్తిమీర కూడా కొంచెం వేసేసి ఈ పలావ్ మీద మూత పెట్టేసి ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుందండి. ఒక్క 5 నిమిషాలు ఉంచేసి సిమ్లోనే ఉంచేసిన తర్వాత ఇప్పుడు కలబెట్టుకోవాలండి. చూడండి పొడి పొడిలాడుతా పువ్వుల్లా ఇచ్చుకుంది. మటన్ కూడా చాలా బాగా కుక్ అయిందండి, చాలా టేస్టీగా ఉంది.
ఇంకా మనకి దీంట్లో కర్రీ కూడా ఏమీ అవసరం ఉండదు, రైతా ఒకటి ఉంటే సరిపోతుంది. ఇదిగోండి అంతే రెడీ అయిపోయిందండి. ఇదిగో మా అబ్బాయి రైతా తయారు చేశాడు. ముందుగా కొత్తిమీర కట్ చేసేసుకున్నాడండి చిన్న చిన్నగా. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకున్నాడు. అలాగే క్యారెట్, ఉల్లిపాయ బాగా కట్ చేస్తాడండి. ఇదిగోండి చక్కగా మా అబ్బాయి కట్ చేశాడు. కట్ చేసేసి అన్నీ దీంట్లో వేసేసాడండి. కీర దోసకాయ కూడా కోస్తున్నాడండి. కీర దోసకాయ కూడా వేసాడు దీంట్లో. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. అలాగే సాల్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. చూసుకుని వేసుకోవాలండి, ఎక్కువ అయిపోతుంది. అంటే ఇవన్నీ కూడా పెరుగులో కూడా కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మగా ఉంటేనే బాగుంటుందండి మనకి, పులుపు ఇవన్నీ కన్నా. ఇదిగోండి కీర దోసకాయ ముక్కలు కూడా వేసేసాడండి. మొత్తం వేసేసి పెరుగు వేసేసి బాగా కలిపేసాడండి. కలిపేసి తర్వాత మా అబ్బాయి ఏం చేస్తాడంటే దీంట్లో చాట్ మసాలా వేసుకుంటాడండి తనైతే, నేనైతే ఏనండి. ఇదిగో రెడీ అయిపోయిందండి మటన్ పలావ్ అలాగే రైతా, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మీకు నచ్చినట్లయితే నేను చేసిన విధానం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel.